ముంగడి కుండ ముంగడికే పడ్డది, వెనక కుండ వెనకకే పడ్డది. నావా రెండు కుండల కళ్ళంత నీలపాలయ్యింది నాయమ్మో.
రామయ్యో
గప్పుడు గారాదనుకున్నాడు భగవంత. ఆడ ఏడు కుండల వరకు కొట్టిన, ఏడు రెండు కళ్ళు కుండల వరకు కొట్టిన వీరణేశుడు ఏమంటాడు, వీరణేశుడు భార్య ఏమంటది నన్ను గద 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 అనుకుంటా వీరణేశుడు ఇంటికి వచ్చిండే.
ఏదిరా కళ్ళేదిరా?
కళ్ళు తెచ్చినావా?
చెత్తను అనుకున్నాను అయ్యా.
ఏమైంది మరి?
ఏమైంది? పోయలే వాళ్ళు పోతే మరి కళ్ళేదురా నువ్వు ఆయన అవరా మరి తాగని కళ్ళేదురా?
పోసి ఏ నేను తాగలేదయ్యా, నేను తాగలే. ఏమైందంటే రాంగా అయ్యా
మళ్ళీ ఏమో చేసింది కానీ నీడు
పోట్రాయి జరిగిన
నీకు పూట కాడ
ఏమైనా పోట్రాయి పోట్రాయి అంటాను ఎవరు?
అయ్యా, నాకు ఆచారం నా కర్మ
ఏ పని చెప్పినా పూట తాగబడుతుంది అంటే పడబడుతుంది. ఇప్పుడు గవర్నమెంట్ కుండలు కూడా పైసలు నేను కట్టియాలి మళ్ళా
కళ్ళు పోయినా మంచిగా కుండలుగా
కుండలు వాయ.
అయ్యా. నేను చేస్తామని చేసిన, నేనైతే చేస్తామని చేయలేను. నువ్వు ఏమనుకో, రేపు నుంచి పది మనిషులు చేస్తా.
ఎదురా ఏ నువ్వు పని చేసి రాద్దు, ఇప్పుడు మా ఇంటికాడ నువ్వు ఉండరాదు అవురా?
మన ఇంటికాడ అద్దిగా.
ఏ మా ఇంటికాడ నువ్వు ఉండరాదు, ఏ నాకు పని చేసి రాద్దు. మరి మూడు ఊళ్ళకు ఒకటే కాట్నాల గడ్డ ఉన్నది. ఆ కాట్నాల గడ్డ కాడ నువ్వు కావలుండు. మరి అర్ధ సేరు బియ్యము పావు సేరు పప్పిస్తే మరి వాళ్ళ దగ్గర ఆ పప్పును రూపాయి పావుల ప్రభుత్వానికి కట్టాలి.
రూపాయి పావులు
ఆ రూపాయి పావులేమో మాకు ఇవ్వాలి ప్రభుత్వానికి.
అర్ధసేరు బియ్యం బియ్యం తిను, పప్పు ఏమో కూర వండుకో, రూపాయి పావులు మాత్రం పన్ను కట్టాలను ప్రభుత్వానికి.
సర్కారు అర్థం.
ఈ మూడులో ముందంపల్లి, మల్లాపురం, ఈ పొలంపల్లి ఒక్కటే కట్టాల గడ్డ ఒక్కటే.
ఈ మూడులకు ఒక్కటేనా కాటల గడ్డ? ఎంతటి రాజు చూడు, రాజు బతుకు ఏడికచ్చనమ్మా. ఏడు మెట్ల మంచం ఉంది, మంచం మీద కూర్చొని కొడుగా ఎవరు జరిపినా కాటల గడ్డ కాడికి వస్తే వాళ్ళ దగ్గర అర్ధ సేరు బియ్యం పావు సేరు పప్పు తినడానికి తీసుకో, సర్కారు వర్తకం రూపాయి పావులు వసూలు చేసినాక నీ పిల్లలు దానం చెయ్యి చేయని అని అగో చూసినవా, అగో ఏడు మెట్ల మంచం మీద ఉండిపో అన్నాడు. గంత గంట రవ్వ గోడలు బండ్లైతే బండ్లు గోడలు అయితే ఆట. శ్రీమంతం ఎప్పటిదా మనిషికి, శ్రీమంతం ఎప్పటిది కాదు, దరిద్రం ఎప్పటిది సావు. అగో నగదు బతుకుద్దరని గంధకన్ను అయోధ్యపురి పట్టణానికి రారాదు. ఎల్ల కాట్నల గడకు కాటి కాపరి అవతారం మీద పోతాండు. నా భార్య ఏమో బ్రాహ్మణుల్లో వాడల్లో ఉంటుంది, నేనేమో కాటల గడ్డ కడ కావాలుండే కర్మ వచ్చిందని చెప్పి ఏడుచుకుంటా మాత్రమే ఏడు వంకల మంగతుడు కోల చేత పట్టుకుని ఆ ఏడు మెట్ల మంచ కాడికి వచ్చి కాటాల గడ్డగాడ కావాలి ఉంటాండు రాదు. అరరరరరే గడ్డల రాజు కావాలన్నది ఎవరు చనిపోయినా పిల్లలని పట్టుకొని వస్తే అంత సేరు బియ్యం పావు సేరు పప్పు వసూలు చేసుకొని సర్కారు వద్దకు రూపాయి పావుల వసూలు చేసుకొని సర్కారు రకం చెల్లగట్టుకుంటూ ఉంటాడు. రాజు కత్త కాట్ల గడ్డకడ ఉండని మనిషిది ఏమున్నది? ఇవాళ ఉన్న సత్వ రేపు ఉంటుందా? రేపున్న సత్వ ఎల్లుండి ఉంటుందా? అరే ఏ మననికైనా అన్నమేనున్ననా? అన్నమేనున్ననా? సమర చక్కదనం బట్టలేని మాటరు అన్నం లేని కోతులు అన్నారు. మరి సమరలేంది సన్యాసి రూపం అంటారు. ఆ కాటల గడ్డ గడరాదు కావలుగా ఉంటే బారుడు గడ్డమైతుంది, మూడు మీసమైతుంది, సంకల్ల ఎంటికలు సరదల్ల ఊలు ముక్కుల ఎంటికలు ముగుదల్ల వర్ణమైతుంది. ఒక బుచ్చగాని అవతారం వస్తుంది రాజుకు. కాటల గడగడ రాజు కావలి ఉండంగా చూడు. అలలలలల ఇక బ్రాహ్మణుల వాడల్లా చూడు నాయమ్మ. బ్రాహ్మణి అన్నపూర్ణ. అవునే,
ఏంది ముండకొడుక?
నువ్వు ఒక్కదాన్ని చేస్తా అంటే పోడు మంచిగా తింటాడు అంతేనా కాదా?
ఎవరు?
నువ్వే నువ్వే తింటానా మరి?
నేనే తింటానా?
అదొక్కటి చేస్తా అంటే ఒక్క రూపాయి రెండు రూపాయలు యాభై వేలు పెట్టింది నా మొగుడు.
నువ్వా? ఓ నువ్వు పూర్ణవా?
నా మొగుడు ఈయన మంచి అయినా నువ్వు పోరని
మాకు అర్థం కాక నేను పోరన్నా. మేము చేస్తున్నాం కదా తల్లి, చెప్పిన పనులే చేస్తాను.
ఏం చేస్తాను నువ్వు? మీ అవ్వ అరసోడు బియ్యం తింటే నువ్వు సోడు బియ్యం బువ్వ తింటాను.
నేనా? నేను సోడి తినటం లెక్కున్నాను.
తింటలేవా?
అవునా?
తింటాడు.
సోడి బియ్యం తింటానా నేను?
తింటాను.
అవ్వా నువ్వు అటు పని చేయలేవే.
అయ్యో అమ్మా బ్రాహ్మణమ్మా, నేను వచ్చిన కాడికెళ్ళి పని చేస్తాన్నా కదా తల్లి.
కాళ్ళు నొత్తానే, కాళ్ళు నొత్తురా.
అమ్మా అని ఆ తల్లి చంద్రామతి దేవి ఆ బ్రాహ్మణుల లోగిళ్ళల్లా ఆ తల్లి అన్నపూర్ణ దేవి ఏనాడు కాళ్ళు ఒత్తుతుంది, పాదసేవ చేస్తాను.
అగో సూచనమా బాబా గారి అన్నపూర్ణ ఎంత పని చేసినా ఊరతలేదు. అగో తినంగా మిగిలింది, కింది ఏమో మాడు మీదేమో అట్టు ముక్కలు. అగో కుక్క వారేసినట్టు వారెత్తా ఉంటే ఇప్పటికప్పటికంటారా మా ఆకలి రుసిరుగా నిద్ర చూడలేదు బాగా ఎరగబోదు అన్నారు. బ్రాహ్మణ తల్లి పెట్టిన నందిని కుంటే చెప్పినా పని చేస్తాను వాళ్ళు. ఒకనాడు దిన మందు వరుసనాయ మందు ఊదుడు ఆ రాజ్యం లోపల ఉన్న కోటి వేల మంది పిల్లగాళ్ళు మాత్రమైనా సంతులు చేతులు పట్టుకొని అడవి పోతాం, ఏది ఇత్తారాకులు తెంపుకొని వస్తామని అందరు పొలగాళ్ళు బయలుపోతంటే పిల్లగాళ్ళు పోయి ఏడి పోగట ఏది ఏడళ్ళ పిల్లగాడు లోపితుడు కళ్ళ చూసిండు.
ఓ అవ్వా చంద్రవతి దేవి, అందరి ప్రజలు అడవికి ఆకులకు పోతారే అవ్వా. ఈ బ్రాహ్మణ తల్లేమో మనం ఎంత పని చేసినా ఒరతలేదు, నేను కూకొని తింటాను నాట అవ్వా.
కొడుకా
అగో నాకు సాధనైన పని నేను చేస్తా, పిల్లగలతో పాటుగా నేను కూడా అడవికి పోయి ఆకులేమో మరి తెంపుకొని అత్తే. అగో పొల్లగాడు కూడా సాధన పని చేసిండని అవ్వా కొట్టకుండా తిట్టకుండా నీకు బుక్కడన్నా పెడుతుంది కావచ్చు, నాకు బుక్కడన్నా పెడుతుంది కావచ్చు.
సరే కొడుకా, లోబిదాక్ష అందరితోటి వెళ్ళి పోర కొడుకా, నువ్వు ఆకులు తెంపుకొని వస్తే కొడుకో బ్రాహ్మణమ్మ నీకు అన్నం పెడుతుంది. పోపుమ్మాని పోపుమ్మాని పిలగళ్ళతోటి కొడుకు లోబితున్న తోలు తండ్రి ఆవో.
పిలగల్లా ఎంబడైనా బాలుడు బయలుండో, పిలగల్లా ఎంబడైనా
బాలుడు బయలుదేరిండో పిలగల్లా ఎంబడైనా,
బాలుడు బయలుండో, పిలగల్లా ఎంబడైనా
బాలుడు బయలుదేరిండో పిలగల్లా ఎంబడైనా.
అమ్మమ్మాడి వాడ పట్టుకొని అమ్మ ఆకులు తెంపుకొని అత్తనాని ఓ సంచి సేవలు పట్టుకొని పిలగల్ల ఎంబడి బయలుండు.
ఏ
ఏడల్లా పిలగాడు లోబిత మహారాజు, ఏడల్లా పిలగాడు,
లోహిత మహారాజే ఏడేళ్ళ పిలగాడు.
ఏడెల్ల పిలగాడు లోబిత మహారాజు ఆ సాయుధ పిలగళ్ళతోటి అడవి కట్టే.
ఏ ఏ ఏ
రోజు అడవి కట్టినోడికి అడవి గుర్తెరక.
ఆ
ఎన్నడో మనడు అడవికి పోతే వానికి ఏం గుర్తు ఉంటుంది?
ఆ
గీతి పోతే గీ తీరు చెట్టు దొరుకుతుందని వానికి ఎట్ట తెలుస్తుంది?
ఆ
రోజు అడవికి పోయే గొల్లులకో ఏది చెరువులకో గీ రేవన పోతే గీడ చెరువు ఉంటుంది, గీడ కుంటు ఉంటుంది, గీ ఫలాని రేవన గీ ఫలాని చెట్టు ఉంటాయి అన్న సంగతి ఏర్పాటు ఉంటుంది.
ఆ
వాళ్ళు అప్పుడప్పుడు అడిగి పోయి ఆకులు తెంపుకొచ్చే పిల్లగాళ్ళు కాబట్టి గీ రేవును పోతే మంచిగా ఆకులు దొరుకుతాయని అందరు కలిసి ఒక దిక్కు పోతా అంటే పొలగాడు అనుకున్నాడు. వాళ్ళు రోజు పనికి పోటోళ్ళు, వాళ్ళకు రేవెరక దెబ్బ దెబ్బ ఆకులు తెంపుకుంటారు, సంతులు తెంపుకుంటారు. నాకు దొరకని ఇస్తారు, దొరకని అందట్లో పోతే నాకు దొరికే ఆకులు. ఇప్పటికప్పటికంటారు ఒంటిగా తిండి శృంగారం, పది మందిలో పని శృంగారం. నేను ఒంటిగా పోతా, ఒక్క సంచి తెంపుకొని పోయి ఇంటికాడ వారత్తే బ్రాహ్మణి తల్లి మాకు బుక్కడన్నా పెడతారు పిల్లగాడు చూడు. అందరూ ఒక దిక్కు పోతే పొల్లగాడు ఒక దిక్కు పోతాండు. అప్పుడు పాపకారి విశ్వామిత్రుడు కళ్ళ చూసిండు. కొడుకు ఇక సమయం దగ్గర పడతాను, సమయం దగ్గర పడతాను. ఇక ఈ పాయక పన్నెండు సంవత్సరాలు అయితే వాళ్ళని ఆడి తప్పియకపోతే నేను ఓడిపోయినట్టేనే ఏది ఆ ముని దగ్గర, వశిష్ఠుని దగ్గర. నేను గింత బతుకు బతికి వానికి దండం పెట్టాను, అరవై అరవై కోట్ల వేగ మనకి అన్న. అరే అవసరానికి ఓ తప్పు చేసినా తప్పు లేదు, అవసరానికి ఓ అబద్ధం అంటే తప్పు లేదు. నేను ఎన్ని అబద్ధాలైనా అబద్ధాలు ఆడినా వాడిని ఒక్క మాట తప్పితే అయిపోయా ఆనాడా పాపగారి విశ్వామిత్రుడు పిల్లగాడు వచ్చాడుతో వల్ల కారు నల్ల బీడము కన్యకోమల పుట్ట తయారు చేసిండు నాయమ్మ. పుట్ట మీద మాత్రమైనా అగో చెట్టు పుట్టి పిచ్చిండు. ఏది మోతుకు చెట్టు, చెట్టు నిండా సీడ లేకుండా మంచిగా ఆకులున్నాయి, నిగనిగలాడుతాయి. ఆ పుట్ట లోపల పాపగారి విశ్వామిత్రుడు నాగసర్పం అవతారం ఎత్తున్నాడు. పుల్లగాడు చెట్టు చూసిన అబ్బా ఈ చెట్టు నిండా ఆకులున్నాయి, పదక్కల తిరుగు కంటే ఈ ఒక్క చెట్టు ఆకులు తెంపుకుంటే నా సంచి నిండుతుంది అన్నాడు. ఆ పిల్లగాడు దబ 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 పుట్టకాడికి వచ్చిండు. ఆ పుట్టల పాము ఉందన్న సంగతి ఏమెరక, ఇది మాయ పుట్ట మాయ రుచం, ఇళ్ళ పాము పాపగారిది నా పానం పిల్లగానికి ఏమెరక. వచ్చి ఆ చెట్టుకు ఎత్తి దండం పెట్టిండు పిల్లగాడు. పాములే పాకుతూ రుచ్చమెక్కిండు. నావో చెట్టు ఆకులన్నీ తెంపుకున్నాడు, సంచులు వేసుకున్నాడు. జర్ర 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 రుచ్చం దారు తండ్రి నాయమ్మ. అరే రుచ్చం జర్రడు పిల్లగాడు పుట్ట కూర మీద అడుగు పెట్టంగానే పుట్ట లోపల ఉన్న నాగసర్పం పన్నెండు సర్పల ప్రతాప నాగన్న.
అరే పుట్ట లోపల ఉన్న పన్నెండు శిరముల ప్రతాపనాగన్ననైనా ముంట ఎలుపు పడిగ ఇప్పుకొని బుస్సు అంట, నాగన్నో నాగప్పో నాగరాజా, నువ్వు నాట్యమాడుతున్నవర నాగరాజా, నగుల పుట్టలకు నాగరాజా, నువ్వు నడిసిపోతున్నవర నాగరాజా, చుట్టూరు ధనసేను నాగరాజా, అది నట్టరడమ నాగుల పుట్ట నాగరాజా, గోపాల కృష్ణయ్య నాగరాజా, గోవులాగా ఎంగార నాగరాజా, నువ్వు తొక్కిన గర్వ పేర నాగరాజా, నువ్వు మొక్కిన గర్వ పేర నాగరాజా, ఓ నాగయ్యో నాగయ్యో నాగన్నో నాగప్పో నాగరాజా, నువ్వు నాట్యమాడుతున్నవర నాగరాజా. పాపగారి విశ్వామిత్రుడు ఆ పన్నెండు తిరుమల ప్రతాప నాగరాజు వీర ఏనాడు మైసోకుతండు. ఊరి రాముడాను రామన్న రాఘవ రామ రామయ్యో దేవా.
అయ్యో రామ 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 రామయ్యో.
ఏ మొంట ఎలుపు పడిగ ఇంపిన రామ రామయ్యో దేవా.
అయ్యా మండేల మాపలగ ఇప్పరా రామ రామయ్యో.
బాలుని అరిపాదం వేడి కట్టది రామ రామయ్యో దేవా.
హరివారం వేడి కట్టరా రామ రామ రామ.
బాలుని అరిపాదం వేడికచ్చింది. కుడి పాదానికి బొటవన వేలుకు ఏనాడు గనక పన్నెండు శిరముల ప్రతాప నాగన్న అంది కాటి ఎత్తి కలిసి విశాలు వస్తుంది అవ్వా.
అందుకాటు చేసింది బస్వనెనుక మర్రి అంతలో సొరబడ్డది ఇది నాగన్న. ఆ కుడి పాదానికి అంతకాటు వేసింది కదా నాగన్న. అరే అంతది అంతలా ఆ పిల్లగానికి రోమ రోమన రోమ రోమన మాత్రమే ఇది ఆ విషమైన వార్త. అప్పటిదప్పుడు చూడు ఒళ్ళంతా అరపచ్చబడతాను, నాలుక మందం అవుతాను, బుర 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 నోటి పూట నూసులు ఎక్కేస్తాను. అమ్మా కడుపులో నావి వెగిలిస్తాను, కాలు రెక్కలు ఇరిగి కుప్పబడ్డట్టు అనిపిస్తాను, లోకమంతా చీకటి అనిపిస్తాంది పిల్లగానికో. ఇప్పటికప్పటికంటారమ్మ ఏ మానవుడైనా తలుగుతనే మొగ్గుతాడు, తడుతున్న గుడిసె కప్పుకుంటాడు. కాలుకు ముందు ఇక్కడ గల్ల గడ్డగానం అత్తనే ఎవరికైనా తల్లి గుర్తుకత్తది, తండ్రి గుర్తుకత్తడు, సరైనంత వరకు గుర్తుకత్తది. పిల్లగానికి ప్రాణం పోయే తుదకు అవ్వ గుర్తుకత్తది, నాయన గుర్తుకత్తాడు నావో. నడవసేతగాక నోటిపోటు నడుసుల వత్త ఉంటే కాళ్ళు వడివడిపోతున్నాయే. అయ్యో గుట్టూర కూలినాడు ఆ బాలుడు, అయ్యో గుట్టూర కూలినాడు బాలుడా, నోటి గుండె నురుసులన్నా రావట్టరు. అయ్యో కప్పుడు లోబిత మహారాజుకు కన్న తండ్రి గుర్తు కన్నా రావట్టరు. అయ్యో నాయన హరిచంద్ర మహారాజా, అయ్యో నా తల్లి చంద్రవాది చంద్రవాదు,
హరిచంద్ర మహారాజా, చంద్రవాది చంద్రవాదు,
మీ కరుడుగా కలిండా నాయవ్వా, నువ్వు ఏ పూజ చేసినారే నాయవ్వో,
అయ్యో నీ కరుణగంగ నిండా నాయవ్వ, అయ్యో ఏ పూజ చేసినారే నాయవ్వ,
ఏ నోము నోమినారే నాయవ్వా.
అయ్యో ఏ నమునారే నాయవ్వ.
అవ్వా మీ గర్భాన నేనొక్క కొడుకునై పుట్టినా, అవ్వ మీ గర్భ పుట్టి నేనేమో పేరు కట్టినా, ఒక కొడుకు కొడుకు కాదని ఎందుకన్నారా, ఒక రూపాయి ముళ్ళ కాదని ఎందుకన్నారా? బ్రాహ్మణులు చేయబట్టి రాజ్యం ఏంది దేశం పోయింది. అడవి లచ్చిన కాడ మేము బ్రాహ్మణుల ఇంటికి మేమప్పుడు పోతివి నానా, నానా నువ్వేడు పోతివే నాయన్నో.
నువ్వేడబోతివే నాయనో.
నా తల్లి చంద్రవాతి చంద్రవాతి
అయ్యో నా తల్లి చంద్రవాతి చంద్రవాతి,
ఎవరు చూడని సావత్తదా
నాకు ఎవరు చూడని సావత్తదు.
అమ్మమ్మ, ఏ జన్మల చేసుకున్న పాపమా ఈ జన్మకి రీతిగా ఎల్లవద్దన్నావా, అర్ధంతరంగా నాకు సావత్తంది అని పిల్లగారు ఏడ్చినట్టు పదొద్దుల కింద కడారి వారిలో చిన్న వచ్చి ఆ తమ్ముడు రోహితు పోతే రోహితు మానవ గిల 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 కొట్టుకొని ఇక ఆఖరి క్షణాల లోపల అవ్వా రోహితవ్వా నాయనా కుమారు నేను పోతాన్నా, మీ కన్న కడుపు గండి పెడతాను, మీ కన్న కడుపు లూడి వేసి పోతాను అవ్వా. ఇక రేపు రేపటికల్లా నా అంత వయసు ఎవరన్నా తొవ్వెంబడి వంగ దారెంబడి వంగ నా కొడుకు రోహితు గీలతోని ఆడుకున్నాడు చిన్నప్పుడు, గీలతోని రోజు బడికి పోయేటోడు నా కొడుకు, గీలతోని గీయాల గీలకు కొని ముచ్చట పెట్టేటోడు నా కొడుకు. కానీ మీరు మంది ముఖమే అవ్వా ముఖము చూసుకుంటా కొడుకు లేడు అని రేపు రేపటికల్లా మంది ముఖమే అవ్వా ముఖము చూస్తారానే అవ్వారైతవ్వా నీ కన్న కడుపు గండి పెడతన్నా, నీ పొట్టకు పొగ పెట్టి పోతాననే అవ్వో.
మంచి ముఖమే అవ్వా, ముఖము చదువుకుంటా నా కొడుకు లేడు అని రేపు రేపటి కల్లా ఆ మంచి ముఖమే అవ్వా నేను చూస్తారని.
అన్నం తినేయాళ్ళకు మనం ముగ్గురం కూకొని మూడు కంచాలు ముగ్గురు పెట్టుకొని అన్నం తిందుమే. రేపు రేపటి కల్లా బాబన్ను నువ్వు అడగుకొని అన్నం తినంగా నా కొడుకు తినే అన్నం కంచం మూలకు పడ్డదాని అమ్మా గప్పుడు నన్ను అది ఎత్తవా
ఏ
నా కొడుకు రారా కొడుకా కొడుకనే రోహితు నాకొక్క కొడుకు అని మేము ఒళ్ళ పెట్టుకొని మేము కడుపు కట్టుకొని కొడుకు మేము కాయకట్టం చేసి నా కొడుకు నెలగుట్ట నా వరద బతుకు బతకద్దాని కొడుక నీకు పువ్వులు కన్నవురా కొడుకు, కొడుక నీకు జాగలు కొన్నవురా కొడుకు, నా కొడుకు బాగుగా బతకాలని బంగ్లా కట్టిన కొడుక బాగి తగినా నీకు కట్టుకున్న ఇల్లు బాగిలేవా కొడుకు, నీకు పెట్టుకున్న పొయ్యి బాగిలేదా, మధ్య పొయ్యతో వల్ల ముడమల్ల జాగల్లా ఇల్లు కట్టుకున్నావా కొడుక, నీకు ఆకలైతా లేదా దుబ్బలైతా లేవా అవయ్యా రాజురా ఏడిళ్ళ పిల్లి పునడా పెళ్లి చేతివా కొడుకు, నువ్వు ఎత్తివ కొడుకా,
ఆ కొడుకు రారా కొడుకు, ఆ కొడుకనే రోహితు, నా కొడుకు కొడుకాని ఊళ్ళో పెట్టుకొని ఆకలైతా లేదా దూకలైతా లేవా? ఆ వయ్యా రాజురా ఏడిళ్ళ పిల్లి కూడా నువ్వు ఎత్తిన కొడుకు అయ్యో నువ్వు ఎత్తివ కొడుకా.
ఆడోళ్ళ మనసులో బాధ ఉంటే ఆత్మకల్లోళ్ళు ఎవరన్నా ఎదురైతే వాళ్ళ మీద వాడి ఓ అని ఒరితే దుఃఖం పోతుంది. కానీ కొడుక మీ నాయన మగ బాయి అడుగుకోమారు వాని వరుదల ఎంత బాధ ఉన్నా మగోడు కొడుకా, నా ఎత్తు కొడుకు నేను దాచుకున్నా రాని కొడుక, నువ్వు వేరే కాడికెళ్ళి నీ పొడవ చూసుకుంటా, నువ్వు తొడిగేటి బట్టలు చూసుకుంటా, మీ బాబు ఏడుతాడు నా కొడుకో, నువ్వు ఏ దేవుని రూపకంగా అత్తవు, ఏడు సేడి బాబుకు తీర చెప్పిపోతావు నానా. అయ్యో కన్న కొడుకు పోతే తల ఎంత బలగం బలగ నెరసినట్టు గానాడు కొడుకు గానాడు కొడుకు అవనయాది చేసిండు బాబురాది చేసిండు అవనాకెవరు సావద్దన్నని అడవిలో గిలగిల గిలగిల కొట్టుకొని అడవిలో నా కొడుకు పానమిడిసినాడా.
అన్న కొడుకు పోతే తల ఎంత బలగం ఆ బలగం గానాడు కొడుకు గానాడు కొడుకు అడవిలో నా కొడుకు
అడవిలో గిలగిల గిలగిల కొట్టుకొని ఎప్పుడైతే పిల్లగాడు ప్రాణం విడిచిండో ఎంబడొచ్చిన పిల్లగాళ్ళు చూసారు, అయ్యో పరదేశిరారు కొడుకు కొత్త పొలగాడు పాంగుడు చచ్చిపోయిందిరా, పొలగాడు చచ్చిపోయింది, మనం పోవాలి పోవాలి వాళ్ళ తల్లికి ఏర్పాటు చేయాలని చెప్పి దబా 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 మళ్ళీ ఇంటికి వస్తాను వాళ్ళ.
ఆ ఏ ఆ ఆ ఆ ఆ ఏ
ఓ అమ్మో ఉన్నవా తల్లి, నీ కొడుకు మాయంబడి ఆకులకు వచ్చిన కానీ అడవిలోకి వచ్చిన కాడ పాము పుట్టింది నీ కొడుకు, నీ కొడుకు పానం పోయింది.
ఆ ఆ ఆ ఆ
అవ్వా నువ్వు పోయి నీ కొడుకుని దానం చేసుకో, ఈ సాగు ముచ్చట చెప్పడం మేము వచ్చినాం తల్లి.
ఆ ఆ.
అడవిలా మాతో పాటుగా ఆకులకు వచ్చిన కాడ కొడుకు ప్రాణం పోయిందన్నారు పిల్లలు. తల్లి గుండెలు కూలిపాయేనా ఆ తల్లి చంద్రమతి దేవికో. కొడుకా లోబి దాక్ష అనుకుంటా తలంత.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.